రేపే మనకి మొదటి మార్గశిర గురువారం. అందువలన ఏంటంటే 5:45 నుంచి 7 గంటల లోపు ఇది ఒక్కటి వేసి పెట్టండి. లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది, మీకు కావాల్సిన సంపద ఇస్తుంది. అలానే కాకుండా ఆ తల్లి మీ ఇల్లు వీడి వెళ్ళదని చెప్పవచ్చు. అందువల్ల ఈ విధంగా దీపారాధన చేసుకోండి, సరిపోతుంది. మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మనకి ఏంటంటే మార్గశిర మాసం లక్ష్మీదేవికి అంకితం చేయబడుతుంది. ఈ మాసంలో గురువారాలకి చాలా ప్రాధాన్యత ఉంటుంది. నార్మల్గా మనం శుక్రవారం రోజు లక్ష్మీదేవిని పూజించడం, ఆరాధించడం లాంటివి చేస్తూ ఉంటాం. బట్ మార్గశిర మాసంలో గురువారాలకి చాలా ప్రత్యేకం. గురువారాల్లో ఏంటంటే లక్ష్మీదేవిని పూజిస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఇల్లు భోగభాగ్యాలతో తులతూగుతుందని చెప్పి చెప్తూ ఉంటారు. అందువలన మీరు మర్చిపోకుండా రేపు మనకి మార్గశిర మాసంలో మొదటి గురువారం కదా, ఈ గురువారం రోజు ఎవరైతే పెద్దగా పూజ చేసుకోకపోయినా ఆరాధించకపోయినా ఈ సమయంలో ఖచ్చితంగా ఈ ఆకు మీద ఇది ఒక్కటి వేసి దీపం పెట్టండి. అదృష్టం ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అలానే లక్ష్మీదేవి ఇంట్లో మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. అంతలా ఉపయోగపడుతుంది ఈ దీపం. ఈ దీపం పెట్టడం వల్ల తల్లి సంతోషిస్తుంది, దీపం అమ్మవారికి చేరుతుందని చెప్పవచ్చు. మనం ఈరోజు కొన్ని నియమాలను ఆచరిస్తూ పరిహారం చేస్తే సరిపోతుంది, మంచి రిజల్ట్ వస్తుందండి. అసలు మనం ఏం చేయాలి, ఎలా చేయాలి, ఏం చేస్తే మనకి విశేష ఫలితం కలుగుతుంది అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం ఏంటంటే ఈరోజు ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసి ఇంటిని వాకిల్ని శుభ్రం చేసుకోవాలి, ఇంటిని క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లో ప్రవేశిస్తుంది, సందర్శిస్తుంది, వస్తుంది. కాబట్టి మనం ఇంటిని క్లీన్గా అయితే ఉంచుకోవాలి. గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి వాకిట్లో ముగ్గు పెట్టుకోవాలి. అలానే స్త్రీలు కొన్ని తప్పులను అస్సలు చేయకూడదు. ఒకవేళ మీరు చేశారు అంటే సంపాదన తరిగిపోతుంది, ఐశ్వర్యం దగ్గరికి రాదు, లక్ష్మీ కటాక్షం అనేది కలగదని చెప్పవచ్చు. సో మీరు ఏం చేయాలి అంటే ఈరోజు పూజ చేసేటప్పుడు కావచ్చు, అమ్మవారిని పూజించేటప్పుడు కావచ్చు, నైటీ వేసుకుని పాత బట్టలు వేసుకుని అమ్మవారిని పూజించకండి. ఎందుకంటే అలాంటి వాళ్ళ దగ్గర లక్ష్మీదేవి అయితే ఉండదు. మీరు ఎన్ని పనులు చేసినా వృధాగా పోతుంది. కాబట్టి అలా చేయకండి. చక్కగా చీర కట్టుకొని, జడ వేసుకుని, గాజులు వేసుకుని, పూలు పెట్టుకొని మీరు కూడా అందంగా లక్ష్మీదేవి స్వరూపంగా అలంకరించుకుని అమ్మవారిని పూజిస్తే అలాంటి వారిని అమ్మవారు లక్ష్మీదేవి ఇష్టపడుతుందని చెప్పడం జరుగుతుంది. సో మీరు ఈ విధంగా చేయండి. మీలో మీకు సమయం లేదని, మీకు చేసుకునే వీలు లేదని చెప్పి త్వర త్వరగా చేసేసుకోవడం, గబగబా చేసుకోవడం ఇలాంటివి ఏమీ చేయకండి. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం మీకు కలగదు. సో చిన్న చిన్నవి అయితే చేసుకోండి. అలానే స్నానం చేసేటప్పుడు ఉప్పు ఇంటిని క్లీన్ చేసేటప్పుడు ఉప్పు పసుపు వేసుకొని క్లీన్ చేసుకోండి. ఇంట్లో మనకు తెలియకుండా నకారాత్మక శక్తి ఉంటే అది కూడా ఇంట్లోంచి వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ఈ నియమాలను ఆచరించండి. ఈరోజు స్త్రీలు కంటతడి పెట్టకండి. అలానే శాపనార్థాలు పెట్టకండి. ఏడవడం, శాపనార్థాలు పెట్టడం, గోళ్ళు కత్తిరించడం, జుట్టు కత్తిరించడం అదేవిధంగా చేయకూడదు.
అండ్ అలానే మన ఇంట్లో కొన్ని వస్తువులు ఎవరికి ఇవ్వకండి. పాలు, పెరుగు, చింతపండు, అదేవిధంగా ఇలాంటి చిన్న చిన్న వస్తువులు మీరు కొంచెం చూసి తెచ్చుకుంటే సరిపోతుందండి. ఖచ్చితంగా మీ ఇంట్లో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని చెప్పవచ్చు. ఈరోజు మీరు ఏంటంటే అమ్మవారి పటాన్ని క్లీన్ చేసుకుని పూజ గదిలో మీరు దీపారాధన చేసుకుంటే మంచిది. దీపారాధన సకల దేవతా స్వరూపంగా భావిస్తాం. అంటే దీపపు ప్రమిద ఉంటుంది కదా, అది లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం. అది జ్యోతి కూడా వెలుగుతుంది కాబట్టి అది అమ్మవారిని సూచిస్తుంది. అలానే దీపం జీత పరబ్రహ్మ స్వరూపంగా ఉంటుంది కాబట్టి దీపం దరిద్రం పెట్టడం వల్ల పోతుంది, సంపాదన పోతుంది. దీపం పెట్టడం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపం పెట్టడం వల్ల మన జీవితంలో ఉండే కొన్ని రకాల ఇబ్బందులు తొలగిపోయి దైవానుగ్రహణ కలగడానికి కూడా అవకాశం ఉంటుందండి. అందుకే దీపం పెడితే బాగుంటుంది, మంచిదని చెప్పి భావిస్తారు. దీపంలో కూడా కొన్ని రకాలుగా మనం దీపారాధన చేసుకోవచ్చు. అంటే కొన్ని వస్తువులు వేసి చేసుకుంటే అదృష్టం, ఐశ్వర్యం. ముఖ్యంగా ఏంటంటే ఈ విధంగా దీపారాధన చేసుకోండి. ఎవరికైతే విపరీతంగా ధన సమస్య ఉందో, అమ్మవారి అనుగ్రహణ లేదని బాధపడుతుంటారో అలాంటి వారు దీపాన్ని వెలిగించి ఆ దీపాన్ని ఎక్కడా కూడా ఏది లేకోకుండా పుచ్చు కానీ సరిగా లేని కాకుండా మంచిగా ఉండేలా యాలకును తీసుకుని యాలకును పవిత్రంగా భావించి సంకల్పం చెప్పుకోండి. ధన సమస్య తీరాలి, రావాలి మన దగ్గరికి. అలానే లక్ష్మీ కటాక్షం కలగాలి, అమ్మవారి కృపా కటాక్షాలతో జీవితంలో నువ్వు ముందుకు వెళ్ళాలి, బాగా సంపాదించుకోవాలి, మంచి స్థాయిలో ఉండాలని చెప్పుకోవాలి. ముఖ్యంగా డబ్బుకు సంబంధించిన సమస్య గురించి చెప్పుకొని అది ఒక్కటి తీసుకుని దీపంలో వేసి దీపారాధన చెయ్యండి. ఈ దీపారాధన మీరు ఉదయం పెట్టుకోవచ్చు, లేక సాయంత్రం సంధ్యా సమయం ఉంటుంది కదా, అప్పుడు కూడా పెట్టుకోవచ్చు. సాయంత్రం 5:45 నుంచి 7 గంటల లోపు కూడా మీరు దీపం వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించిన దీపం మన దగ్గరకు వస్తుంది, సంపాదన పెంచుతుంది, అన్ని విధాలుగా బాగుండేలా చేస్తుంది. కాబట్టి దీపం ఈ విధంగా కూడా పెట్టుకోవచ్చు. అలా పెట్టడం వల్ల కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు. ఎవరికైతే సంపాదన లేదని చెప్పి ఇబ్బంది పడిపోతూ ఉంటాం కదా, రూపాయి రూపాయికి తల్లడిల్లుతూ ఉంటాం కదా, అలాంటి ఇబ్బంది లేకుండా మన జీవితంలో సంపాదించుకోవడానికి, సంపాదనకు మనం అర్హులం అవ్వడానికి ఉపయోగపడుతుంది ఈ దీపం. ఈ దీపం వల్ల మనకి 99% ఫలితం అయితే కలుగుతుంది. ఆ తల్లి కూడా మనల్ని అనుగ్రహించాలి, మనకి ఖచ్చితంగా ఫలితాలు అయితే ఉంటాయి. కాబట్టి ఇలా ఆచరించండి. ఇంకొక రెండవది ఏంటంటే ఈ దీపం ఖచ్చితంగా అమ్మవారికి చేరే దీపం. లక్ష్మీదేవి బాగా ఇష్టపడుతుంది. తమలపాకు మీద ప్రమిదను పెట్టి అందులో ఆవు నేతిని వేసి ఒత్తిని వేసి ఆ తర్వాత అందులో మనం దీపం వెలిగించుకున్న తర్వాత పువ్వుండే లవంగాన్ని తీసుకుని లవంగాన్ని చేతిలో పట్టుకుని మనకి ఎంత కష్టం ఉందో దాన్ని చెప్పుకొని ఆ అనంతరం ఏంటి అంటే ఆ లవంగాన్ని మనం ఆ దీపంలో వేసి వెలిగించుకోవాలి. అలా చేయడం వల్ల మన పెద్ద పెద్ద కష్టాలు వస్తాయి, ఎవరికీ చెప్పుకోలేం, భరించలేకపోతుంటాం. భరించినప్పటికీ కూడా వాటి ద్వారా మనకి పెద్దగా ఇబ్బందులు ఉండవు, నష్టాలు జరుగుతుంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈరోజు అమ్మవారికి ఇలా దీపారాధన చేస్తే ఆ కష్టాల నుంచి బయటపడగలుగుతామని పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించండి. రెండు కలిపి చేయకూడదు. మనం దాన్ని పెట్టి ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతామండి. అలానే కనుక మనం పెట్టుకున్నాం అనుకోండి, పెద్ద ఫలితం ఉండదు కదా. ఏ సమయం ఉంది, ఏం బాధపడుతున్నారు, ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో దాన్ని బట్టి మీరు దీపారాధన చేసుకోండి. మేము ఏం చేసుకోలేము, నార్మల్గా దీపం పెట్టుకుంటామంటే నార్మల్గా పెట్టుకోండి, అలా కూడా ఫలితం ఉంటుంది. దీపం అనేది నేల మీద పెట్టుకోకూడదు, ఎప్పుడూ కూడా నేల మీద పెట్టుకోకూడదు. అలా పెడితే మనకి అమ్మవారి అనుగ్రహం కలగదు, భూమి అగ్నిని భరించదు కాబట్టి భూమాత అనుగ్రహం కలగదు, భూమి మనల్ని శపిస్తుంది, చాలా ఇబ్బందుల్ని చూడాల్సి వస్తుంది. కాబట్టి పెడితే తమలపాకు మీద పెట్టండి, లేదా రావి ఆకు మీద పెట్టుకోండి. అలానే కాకుండా మీరు నార్మల్గా ఏంటంటే లక్ష్మీ కటాక్షం కలగాలి, మేము వ్రతాన్ని ఆచరిస్తున్నాం, అమ్మవారి నియమనిష్టలతో ఆచరిస్తున్నాం అనుకుంటా కదా. అలాంటి వాళ్ళు తామరాకు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈరోజు 2 తామరాకులు అమ్మవారికి సమర్పించి తామరాకు మీద ఈ విధంగా దీపారాధన చేసిన కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. లక్ష్మీదేవి తరతరాలకు తరగన ఐశ్వర్యం ఇస్తుంది, సంపాదన పెంచుతుంది. అదేవిధంగా ఆకు మీద దీపం పెడితే ఆకు మీద దీపం పెడతాం కదా, ఆ దీపం ఖచ్చితంగా తల్లి స్వీకరిస్తుందని పురాణం చెప్తుంది. అందుకే ఒక తామరాకును ఎలా అయినా సరే సంపాదించుకుని తెచ్చుకోండి, లేదంటే బజార్లో దొరికినా కానీ కొని తెచ్చుకోండి. తామరాకును క్లీన్ చేసి తెచ్చుకొని దాని మీద ప్రమిదని పెట్టి మీ స్తోమతకు తగ్గట్టు నువ్వుల నూనెను కానీ ఆవు నూనెను కానీ వేసి దీపారాధన చేయండి. ఆ విధంగా కూడా మీకు మంచి ఫలితం అయితే కలుగుతుందని చెప్పవచ్చు. ఆ విధంగా అయితే మీకు మంచి జరుగుతుందన్నమాట. అలా పెట్టిన తర్వాత ధనలక్ష్మి మన ఇంటిలో స్థిరంగా ఉండిపోవాలి, మనకు ఐశ్వర్యాన్ని ఇవ్వాలి, సంపాదన పెంచి ఆ తల్లి యొక్క ఐశ్వర్యాన్ని, తల్లి యొక్క బలాన్ని మనకి సమకూర్చాలి అనేసి రూపాయి బిళ్ళతో ఆ దీపంలో వేయాలి. ఈ రూపాయి బిళ్ళ ఏంటంటే దీపం కొండెక్కాక ఆ రూపాయి బిళ్ళను ఆ నూనెంతా తుడిచేసి తర్వాత దాన్ని దానం చేయొచ్చు, లేక హుండీలో వేయచ్చు. అలా కూడా ధనలక్ష్మి మన ఇంట్లోనే ఉంటుంది. దానం చేయటం వల్ల మనకి రూపాయికి 2 రూపాయల సంపాదన పెంచుతుంది, అలానే మనకి చక్కని యోగం కలిగిస్తుందని చెప్పవచ్చు. సో ఈ విధంగా కూడా మీరు ఇలా ఆచరిస్తే సరిపోతుంది. ఇలా ఏ విధంగా దీపం పెట్టినా మీకు మంచి ఫలితం వస్తుంది, రావని కాదు. దీపం పెట్టడం వల్ల మనకు మంచి జరుగుతుంది. దీపం దారి చూపిస్తుంది, దీపం మనల్ని ఆ దారిలో నడిపిస్తుంది, దీపం చాలా వరకు కూడా మనకు ఉండే ఇబ్బందులు తీసేస్తుంది. సో చాలామంది ప్రతి దీపం పెడతారు. దీపం పెట్టడం వల్ల మనసులో మనకి తెలియని ఒక ఆనందం. ఆ దీపం భగవంతుడు తీసుకుంటాడు కాబట్టి ఆ తీసుకున్నప్పుడు దేవతలు కావచ్చు, దేవుళ్ళు కావచ్చు, ఆ దీపానికి బదులు మన యొక్క కష్టాన్ని తీర్చడం కానీ, దరిద్రాన్ని తొలగించడం కానీ, మనకు ఏంటంటే చాలా వరకు మంచి శుభ ఫలితాలను ఇవ్వడం కానీ మనం చూస్తూ ఉంటాం. అందుకే కొంతమంది దీపం పెడితేనే బాగుంటుంది, ప్రతిరోజు పెట్టుకోవాలనుకుంటూ ఉంటారు. కొన్నిసార్లు అలా దీపం ఏంటంటే కొంతమందికి వీలుండదు కాబట్టి శుక్రవారాలు అలా పవిత్రమైన రోజులు పెట్టుకుంటున్నారు. అందరికీ అన్ని విధాలుగా వీలుండదు కాబట్టి ఏంటంటే రేపు మనం రోజు దీపం పెట్టినా పెట్టకపోయినా మార్గశిర మాసంలో గురువారం రోజు ఖచ్చితంగా దీపం పెట్టండి. ఈ విధంగా దీపం పెట్టడం వల్ల ఖచ్చితంగా మంచి జరుగుతుంది. చాలా వరకు దీపం పెట్టుకోవడం వల్ల అందులో కొద్దిగా మనం నువ్వుల నూనెను పోసిన తర్వాత కొంచెం చిటికెడ అంటే చిటికెడు ఆవు నేతిని వేయాలి. అలా వేస్తే ఆవు నేతి దీపంగా పరిగణింపబడుతుంది. అలా మంచి ఫలితం ఉంటుంది. ఇలా మనకి పురాణం చెప్పబడుతుంది. ఈ విధంగా కూడా ట్రై చేయండి. దీపంలో వేసిన వస్తువులు ఉంటాయి కదా, యాలక్కాయ వేసిన, లవంగం వేసిన, బెల్లం వేసి దీపం పెట్టిన ఇవన్నీ కూడా దీపం కొండెక్కిన తర్వాత పడేయకూడదు. అమ్మవారి పటం ముందు పెట్టాం కదా, అందులో వేసిన వస్తువు కూడా తల్లికి నివేదింపబడుతుంది కాబట్టి తొక్కేలాగా వేయకోకుండా దీపంలో ఉన్నటువంటి వస్తువులను తీసేసి తులసి మొక్క ఒక సైడ్ ఉన్న ఎక్కడైనా పాతి పెట్టాలండి. లేదు అంటే తులసి మొక్క మొదటిలో కాకుండా పచ్చని వృక్షం ఉంటుంది కదా, అలాంటి వృక్షాల దగ్గర పాతి పెట్టండి. లేకపోతే పచ్చని మొక్కల్లో పెట్టండి, కానీ తొక్కే ప్లేస్లో వేయకూడదు. అలా చేస్తే చాలా ఇబ్బంది కలుగుతుంది. మనం పెట్టే దీపానికి అందరి ఫలితం రాదు. సో అన్నీ వేసి దీపం పెట్టకండి. అలా పెట్టిన తర్వాత ఆ వస్తువులు ఎక్కడ పడితే అక్కడ పడేయకండి. కొన్ని విధి విధానాలు ఆచరించండి, నియమాలను పాటించండి, అలానే దీపారాధన చేసుకోండి. ఇక మీకు లక్ష్మీ కటాక్షాన్ని మీరే పొందవచ్చు. అలానే ఆ తల్లి కృపా కటాక్షాలు పొంది చక్కగా మీరు కూడా కోటీశ్వరులుగా మారిపోండి. అలానే మీకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దీపాన్ని వినియోగించుకోండి, చాలా చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి స్థిరనివాసాన్ని మీ ఇంట్లో ఏర్పరచుకుంటుంది. అలానే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఉంటుంది, భర్త సంపాదన పెరుగుతుందని చెప్పి కూడా భావిస్తూ ఉంటారు. కాబట్టి సో నియమ నియమాలతో నియమనిష్టలతో అమ్మవారిని పూజిస్తారు. అలానే కాకుండా అమ్మవారిని పూజించేటప్పుడు కొన్ని రకాల పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే చాలా మంచిది, అద్భుతమని చెప్పవచ్చు. ముందుగా ఈరోజు గుర్తుపెట్టుకోండి, మనం ఏంటంటే తామర పువ్వులు ఉంటాయి కదా, తామర పువ్వులు కానీ కలువ పువ్వులు కానీ అలాంటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే మాత్రం అనంత ఐశ్వర్యం లభిస్తుంది. మీకు కలువ పువ్వులు కానీ తామర పువ్వులు కానీ దొరుకుతూ ఉంటాయి కదా, అవి తెచ్చి ఈరోజు లక్ష్మీదేవికి సమర్పించండి. అలా చేయడం వలన సంపాదన పెరుగుతుంది, అనంత ఐశ్వర్యం మీ సొంతం అవుతుంది. అలానే ఎనలేని సంపాదన కూడా మీ సొంతం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇలా ఈ పుష్పాలు పెట్టి ఎవరైతే పూజిస్తారో వారికి మంచి జరుగుతుంది, జీవితంలో ఉన్నత స్థాయిలో ఎదగడానికి అవకాశం ఉంటుంది. తర్వాత వచ్చేసి అమ్మవారికి ముఖ్యంగా మనం ఏంటంటే మల్లెపూలతో లక్ష్మీదేవిని పూజిస్తే మంచి శుభ ఫలితాలను చూడడానికి అవకాశం ఉంటుంది. ఇంట్లో శుభకార్యాలు కూడా జరగడానికి అవకాశం ఉంటుందని పురాణాలు చెప్తున్నాయి. అలానే వచ్చేసి మందార పువ్వులతో పూజిస్తే మందార చెట్టు కూడా దేవతా వృక్షం కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. సో ఇలా ఈ పువ్వులతో కూడా పూజించవచ్చు. అలా పూజించడం వలన కూడా మంచి ఫలితం ఉంటుంది. అలానే బంతి పూలతో కూడా పూజించవచ్చు. బట్ ఏంటంటే ఈ లక్ష్మీ వారాలలో పూజించకూడదండి. గన్నేరు పువ్వులతో కూడా పూజించకూడదని చెప్తుంటారు. అలానే వచ్చేసి మనకు దొరికిన పూలు మల్లెలు కానీ, జాజి పువ్వులు కానీ, చామంతి పువ్వులు కానీ, ఈ తామర పువ్వులు కానీ, మందార పువ్వులతో కానీ అమ్మవారిని పూజిస్తే మంచి జరుగుతుంది. జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళడానికి, సంపాదన సొంతం చేసుకోవడానికి, లక్ష్మి అనుగ్రహం కలగడానికి, అభివృద్ధిలోనికి రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so.